Hi friends, welcome to VIJATHA VLOGS. సంక్రాంతికి మేము మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీ వన్ అయిపోయింది. నేను రెడీ అయిపోయాను. ఇంకా లోపల ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇది మా లగేజ్ అన్నమాట, మేము ప్యాక్ చేసేసుకున్నాము. అండ్ అలాగే మా మమ్మీ కూడా టిఫిన్ రెడీ చేసేసింది. టిఫిన్ నా ఫేవరెట్ ఇడ్లీ అన్నమాట. అలాగే మేము మధ్యాహ్నం లంచ్ కూడా ముందే ప్రిపేర్ చేసేసుకున్నాము. అదేంటనేది నేను తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? మా మమ్మీ బిర్యానీ చికెన్ ప్రిపేర్ చేసింది జర్నీలో తినడానికి. బిర్యానీ, చికెన్ అండ్ అలాగే ఆనియన్. మేమైతే రెడీ అయిపోయాము, ఇంకా బయలుదేరుతాము. నేను మళ్ళీ కలుస్తా.
అంటే నేను తెచ్చా.
వెళ్ళిపోతుంది మమ్మీ.
వెళ్ళినా
స్టార్ట్ అవుతున్నాం
చెప్.
అవి వెనకాలే పడవు కదా కూర.
మేము, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము.
ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము.
సైడ్ కదా డెబ్బై తొంభై దారి అయిపోయినా సరే.
వస్తుందా? రెండు నిమిషాలు కూలింగ్ అయిపోతుంది.
మిట్టు ఎక్కడికి వెళ్తున్నాం?
నాన్నమ్మ ఊరి.
మేమైతే ఊరికి స్టార్ట్ అయ్యాం. మేమైతే కారులో బయలుదేరామండి. మిట్టు ఎక్కడికి వెళ్తున్నాం?
నాన్నమ్మ ఊరి.
గోళీ.
అయిపోయింది వాటర్ బాటిల్ ఖాళీ.
ఇప్పుడు మనం వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుద్ది? ఎన్ని గంటలు పడుద్ది?
ఐదు ఆరు గంటలు పడుతుంది.
ఐదారు గంటల?
ఆరు గంటలు పడుతుంది.
ఆరు గంటలు పడుద్దా? ఏంటి గుడివాడకా గొరచకా?
వరుసకి.
ఆరు గంటలు అంటే ఇప్పుడు టైం ఎంత అయింది?
ఏ ఎందుకు?
ఇప్పుడు మనం వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుద్ది? ఎన్ని గంటలు పడుద్ది?
ఐదు ఆరు గంటలు పడుతుంది.
ఐదారు గంటల?
ఆరు గంటలు పడుతుంది.
ఆరు గంటలు పడుద్దా? ఏంటి గుడివాడకా గొరచకా?
వరుసకి.
ఆరు గంటలు.
ఇందులో ఇందులో ఫైన్ వేయాలి, ఇందులో ఫైన్ వేయాలి.
స్లోగా పోనివ్వచ్చు కదా. పెన్నా రివర్, ఈసారి ఏం లేదు, ఆ నుంచి అలా వేసేస్తాం. ఇంకా ఆయన ట్రైన్లో అంటే
అలా వేయాలి.
పెన్నా రివర్ ఇది.
అసలు నీళ్ళే లేవు, అసలు ఒక్క చుక్క కూడా లేవు నీళ్ళు.
నీళ్ళు లేవు, అంతా ఇసుకే ఉంది, నీళ్ళు లేవు.
ఇటు పక్కన ఉన్నాయేమో.
అవును ఉన్నాయి.
ఆ ఇటు పక్కన ఉన్నాయి, అటు పక్కన లేవు.
ఇటు సైడ్ మనకు కనిపించట్లేదు, కిందకు ఉన్నాయి.
వేయొచ్చక్క కొంచెం మడత పెట్టి
అదిగో లైట్ గా ఉన్నాయి సిరి.
ఉయ్యాల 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 నా మన్నాయి ఉయ్యాల.
తొమ్మిదిన్నర అయినా ఇంకా మంచు చాలా ఉంది చూడు.
మధ్యలో కదా ఎంత వచ్చిందంతో సందుకొద్దా
పాడరే, ఏం పాటరా అది?
చిన్నాయి
సిరి ఏం పాట పాడుతున్నారు?
ఉయ్యాల ఉయ్యాల పాట పాడుతున్నాం.
పాటైనా డాన్స్ కూడా?
డాన్స్ చేయకూడదు కార్లో.
అబ్బా ఇప్పుడు దాకా ఏం చేశారమ్మా?
అంతా నాన్న.
హైదరాబాద్ హైదరాబాద్
ఏ ఏం కొంటున్నారు ఇప్పుడు? ఎందుకు గాను ఏంటది? దానికి పేరు ఉంటుందిరా.
అసలు ఇలాంటి నేను ఎక్కడ చూడలేదు, ఈ తప్ప.
కొత్త కొత్త కంపెనీలు.
లేసులోనే కొత్త కంపెనీలు ఏంటో.
ఈ కుర్కురేల తప్ప.
ఫుల్ టూస్ అంటాయి.
అన్ని కొత్త కొత్త
ఈ ప్యాకెట్ అని తీసుకున్నా, బిస్కెట్ ప్యాకెట్ కొంచెం లైట్ సాల్ట్ ఉంటే బాగుంటాయి,
ఆ.
దారిలో తింటా ఉండొచ్చు.
నాకు
నీకు ఏం కావాలి నీకు?
ఇలా చూపించాను, తీసుకున్నాను.
ఆ?
మీకేం కావాలి శ్రీ? మీకేం కావాలి? నీకేం కావాలరా? తాతగారు టీ తాగుతా పెద్దనా? బాగానే ఉంది, కొంచెం ఘాటు తగ్గితే ఇంకా బాగుండేది.
ఏ కారం ఎక్కువ ఉందండి.
నాకు ఇంకా డబ్బులు
ఒరే మర్చిపోయాను, నిన్ను తీయలేదురా. సూపరా, ఎలా ఉన్నాయి మిట్టు?
ఇచ్చే పాటు కార్లో కూర్చున్నాను. నువ్వునే.
పెట్టడానికి మళ్ళీ ఇబ్బంది అవుద్దేమోనని.
వైఫై తిప్పేయాలి కానీ
బెంజ్ సర్కిల్ రౌండ్గా ఉందని బెంజ్ సర్కిల్ అంటారా?
అమ్మ విజయవాడ బోర్డు.
Welcome to Vijayawada.
The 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 exchange.
ఆ?
Your family this side, my family this side.
మొత్తం కార్లే చేంజ్ చేసేద్దాం ఏంటి?
కాదు, ఇక్కడ తెలియదు అక్క.
ఆ గురదెల్లి దాకానే మరి.
డాడీకి ఇక్కడ జరిగింది,
ఒరే డాడీ తగిలితే డాడీ పొట్టాడురా, నానే పొడుగు కదా.
నాకే ఇక్కడ ఇక్కడ దాకా వస్తుంది.
ఆ మరే లక్కీ బాగుందా లాలీపాప్? లాలీపాప్ బాగుందా? నీ ఫ్లేవరేనా? నీకు నచ్చిన ఫ్లేవరేనా?
ఇరికిపోయిందా పళ్ళు?
అదే తీసుకుంటదిలే నాలుగుతో, పర్ర పర్రన వదులుతుంది.
నాదైతే ఈ బ్లూ నాకు మొత్తం సరిపోలేదు. మొత్తం
మరి అదే చెప్పేది.
అలా ఏం తెలియకుండా అలా కూర్చుంటారు రా కార్లో. మేమే ఫస్ట్ అని పరిగెత్తుకుంటూ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఇంటికి ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ నుంచి. అది దిగి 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 దిగు అటు అటు తీరా తీరా.
అంటే ఎవరు ముందు వచ్చారని పోటీయా?
ఆ అసలు అక్కడి నుంచి అసలు మామూలుగా లేదు అసలు.
పైకి లేదు.
అక్కడిది తాతయ్య రావట్లేదు. అక్కడ వెళ్తాడు వీడు కూడా.
ఉంది.
తర్వాత పెడతారు.